Hello friends, welcome welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం ఈ వీడియోలో agricet ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. agricet ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, అసలు ఎప్పుడు ఉండొచ్చు, ప్రాబబిలిటీ ఎప్పుడుంది అనేది ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో సాధారణంగా మనకి అగ్రిసెట్ పరీక్షలన్నీ కూడా కరోనా వచ్చిన తర్వాత కరోనా ఇయర్స్లో చాలా డిలే అయిపోవడం అయితే జరిగిందనమాట. సో నవంబర్లో ఒకసారి, అక్టోబర్లో ఒకసారి, సెప్టెంబర్లో ఒకసారి ఈ పరీక్షలు అయితే కండక్ట్ చేశారు. జనరల్గా మనకి అకాడమిక్ ఇయర్స్ ఎప్పుడూ కూడా చాలా త్వరగానే ఎండ్ అయిపోతుంటాయి. ఆగస్ట్ లేకపోతే మ్యాక్సిమం ఆగస్ట్ నెల వరకులో ఈ అకాడమిక్ ఇయర్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోతూ ఉంటాయి. కానీ కొన్ని అసాధారణమైనటువంటి పరిస్థితుల వల్ల మిగిలినటువంటి కౌన్సిలింగ్లు ఇవన్నీ తేడా అంటే లేట్ అవ్వడం వల్ల, లేకపోతే నీట్ ఎగ్జామ్స్ ఇవన్నీ వాటికి వీటి అన్నిటికీ కూడా సంబంధం ఉండడం వల్ల, రకరకాలైనటువంటి కారణాల వల్ల గత రెండు మూడేళ్లుగా అగ్రిసెట్ పరీక్ష అనేటువంటిది సెప్టెంబర్లో కానీ, అక్టోబర్లో కానీ, నవంబర్లో కానీ జరిగిందనమాట. కానీ ఇది రెగ్యులర్గా జరిగేటువంటి షెడ్యూల్ ఇది కాదు. ఒరిజినల్గా గత పదేళ్ళు పదిహేను ఏళ్ళుగా మనం అగ్రిసెట్ పరీక్షల గురించి చూసినప్పుడు మ్యాక్సిమం అవి ఎప్పుడూ కూడా జూలై నెలలోనే జరిగిపోతూ ఉండేవన్నమాట. జూలై నెలలో జరుగుతూ ఉండేటువంటిది. కొన్ని సందర్భాల్లో జూన్లో జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో జూలైలో సాధారణంగా జరిగేది. ఎప్పుడైనా కొద్దిగా లేట్ అయితే మ్యాక్సిమం ఆగస్ట్ అనమాట. జూలై కానీ ఆగస్ట్ ఈ మధ్యలో ఏదో ఒక టైంలో ఎగ్జామ్ అయితే జరిగిపోయేటువంటిది. అయితే ఈ సంవత్సరం కూడా ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి దీన్ని కూడా మనం లెక్క వేసుకుంటే, అంటే ఇప్పుడు ఫైనల్ సెమిస్టర్ ఎవరైతే చదువుతున్నారో డిప్లొమో, అగ్రికల్చర్ డిప్లొమో కానీ మిగిలినటువంటి డిప్లొమోస్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళ సెమిస్టర్ ఆల్మోస్ట్ మనకి ఏప్రిల్ నెలతో ఎండ్ అయిపో వస్తుందన్నమాట. సో ఇలా ఎప్పుడు జరగలేదు, ఇంతకు ముందు కొంచెం లేట్ అయ్యడం అయితే జరిగింది కాబట్టి అలా ఆ డిలే ఇంకా మిగతా వాటన్నిటికీ కూడా అలా వర్తించుకుంటూ వెళ్ళింది అనమాట. ఈ సంవత్సరం మిగతా లాస్ట్ త్రీ ఇయర్స్ కంటే కూడా చాలా ముందుగానే సెమిస్టర్ అయితే కంప్లీట్ అవుతుంది. బహుశా మనకి ఏప్రిల్ మంత్ ఎండింగ్ కల్లా ఒకవేళ ఈ సెమిస్టర్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత మనకి మే ఉంటుంది, మే, జూన్, జూలై ఇలా అనమాట. మ్యాక్సిమం మనకి జూలై నెలలో ఈ పరీక్ష నిర్వహించేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఏమైనా కొద్దిగా ఏమైనా తేడాలు కనుక జరిగేటట్టయితే ఆగస్ట్, ఎందుకంటే దాటిపోయేటువంటి అవకాశం అయితే మ్యాక్సిమం లేదని అయితే మనం చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మిగిలినటువంటి అడ్మిషన్స్ అన్నీ కూడా చూసినప్పుడు అవన్నీ కూడా ఆల్రెడీ ముందుకు తీసుకొస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మనకి ఎప్సెట్ అంటే ఎంసెట్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి, నీట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ అప్పుడే ప్రకటించేశారు కాబట్టి దీన్ని కూడా ఈసారి అడ్మిషన్స్ కొంచెం ముందుకు తీసుకొస్తారని అయితే అనుకుంటున్నాం. కాబట్టి మ్యాక్సిమం మనకి మ్యాక్సిమం అగ్రిసెట్ ఎగ్జామ్ అనేటువంటిది జూలై నెలలో కానీ లేదనంటే ఆగస్టులో కానీ ఉండేటువంటి అవకాశం మనకి బాగుంది. ఆగస్ట్ అంటే మరి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ ఎప్పుడు అని అనుకోవడానికి లేదు, మ్యాక్సిమం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే ఉంటుందనేటువంటిది ఒక సమాచారం అయితే. కాబట్టి ఉన్నదాన్ని బట్టి ఇప్పుడైతే మనము ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్లో ఉన్నాం అనమాట. కాబట్టి మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఒక ఐదు నెలల ప్రిపరేషన్ అయితే సాలిడ్గా ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా సరిపోతుంది. ఈ ప్రిపరేషన్ చాలా ఉపయోగం అవుతుందన్నమాట. కరెక్ట్గా ఎగ్జామ్ టైంకి సరిగ్గా చదువుకుని మనం వెళ్ళేటట్టయితే తప్పనిసరిగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా చదవలేనటువంటి వాళ్ళు ఉంటే, అంటే చదవడం స్టార్ట్ చేయలేనటువంటి వాళ్ళు ఉంటే ఇమీడియట్గా తీసుకోండి. ఒకవేళ మార్చి ఫస్ట్ నుంచి ఒకవేళ లెక్కేసుకున్నా కానీ March, April, May, June, July కరెక్ట్గా ఒక ఐదు నెలల్లో సరైనటువంటి ప్రిపరేషన్ అయితే గట్టిగా చేయొచ్చు. ఈ సంవత్సరం అగ్రిసెట్ రాసేటటువంటి వాళ్ళ సంఖ్య కూడా బాగా తక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా మన అగ్రిసెట్ ఎగ్జామ్ని దాదాపుగా ఒక త్రీ థౌజండ్ నుంచి three thousand five hundred members ఎప్పుడు కూడా రాస్తూ ఉండేటువంటి వాళ్ళు గత దీన్ని పోల్చి చూసినప్పుడు. అలాగే ఇది క్రమంగా తగ్గుతూ వస్తుందన్నమాట. అది ఇప్పుడు ఇయర్ వచ్చే ఇయర్లో కూడా మనం చూసినప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా మ్యాక్సిమం రెండు వేల ఐదు వందల మంది వరకు రాస్తారేమో మనం చెప్పలేము. కాబట్టి బాగా తక్కువగా ఉంది. తక్కువగా ఉన్నప్పుడు కూడా కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. తక్కువ మందే రాస్తున్నారు కాబట్టి రాసిన వాళ్ళందరికీ సీట్లు రావు కదా, అక్కడ ఉన్నటువంటి సీట్లే చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి అయితే మనము ఒకవేళ గట్టిగా కష్టపడి ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అందువల్ల మీ కేటగిరీస్ని బట్టి మీ వీటన్నిటిని బట్టి చూసుకొని ఈ ప్రధానంగా మనం చదువు మీద కనుక కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికీ మించిపోయింది అయితే ఏం లేదు. ఓకే, ఇప్పటివరకు చదవలేకపోయినా సరే మనం బాధపడాల్సిన పని అయితే ఏం లేదు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి లేదు ఈ మార్చి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి నేను మొదలు పెడుతున్నాను అనుకుంటే ఖచ్చితంగా చదవాలి. మరి డైలీ మనము చదవాల్సినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా రివిజన్ చేసుకుంటూ చదువుకుంటూ ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు చదవలేదని ఎవరు డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి చదివినా కానీ ఖచ్చితంగా మనం సీట్ సంపాదించవచ్చని నేనైతే చెప్తున్నాను అనమాట. అది చెప్పడానికి ఈ వీడియో అయితే మనం చేసాము. అలాగే మన Vijay Kumar Agri Academy తరపున కూడా ఆన్లైన్లో ప్రజెంట్ కోచింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్లైన్ కోచింగ్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి రెండు ఉంటాయి మన కోచింగ్ సెంటర్లో, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కోచింగ్స్ రెండు ఉంటాయి. కాబట్టి ఏది కావాలనుకున్నటువంటి వాళ్ళు దానిలో చేరడానికైతే మీరు సిద్ధంగా ఉండొచ్చు. ఎవరైనా ఆ విధంగా చేరాలనుకున్నటువంటి వాళ్ళు నాకు కాల్ చేసి దాన్ని మీరు ఎలా వస్తారనేది చెప్తే దాన్ని బట్టి మేము మీకు కొంత గైడెన్స్ అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద agricet twenty twenty ఫోర్కి సంబంధించి ఎగ్జామినేషన్ జూలై నెల లేదు అని అంటే ఎర్లీ ఎర్లీ వీక్స్లో మొత్తం మీద మొదటి రెండు వారాల్లో, ఆగస్టు మొదటి రెండు వారాల్లోనూ ఉండే అవకాశాలు ప్రస్తుతం ఉన్నటువంటి కండిషన్స్ని బట్టి మనం ఉంటాయని మనం చెప్పవచ్చు అనమాట. సో మీ ప్రిపరేషన్స్ స్పీడప్ చేసుకోండి. కనీసం మన ఎగ్జామినేషన్ ఉన్న దాని తర్వాత ఒక ఒక వన్ మంత్ ముందే మన కోర్సులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. లాస్ట్ వన్ మంత్లోనూ మనం చేయాల్సింది ఏంటంటే రివిజన్ మాత్రమే చేసుకునే విధంగా మన ప్రిపరేషన్స్ అయితే ఉండాలన్నమాట. ఆ విధంగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళడం అనేటువంటిది చాలా అవసరము. లేకపోతే ఏంటంటే కంద గందరగోళంగా అయిపోయి ఏం చదివామో ఏం చదవలేదో అవన్నీ కూడా మనకైతే తెలిసే అవకాశం లేదు. కాబట్టి ఒకవేళ మనకి ఈ జూలైలో కానీ ఎప్పుడైనా నోటిఫికేషన్ అంటే ఎగ్జామ్ ఉండేటట్టయితే కనీసం మనకి వెంటనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ ఏప్రిల్ అయిపోతుంది కాబట్టి, ఏప్రిల్లో సెమిస్టర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మే నెలలో ఖచ్చితంగా agricet notification అయితే రావచ్చు అనమాట. వచ్చిన తర్వాత కనీసం వన్ మంత్ కానీ వన్ అండ్ హాఫ్ మంత్ కానీ కొన్ని సందర్భాల్లో రెండు నెలలు కానీ టైం ఇచ్చే ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా మనం చూసుకున్నా కూడా July ending or August first fortnight ఇలాగ ఈ ఎగ్జామ్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి కొద్దిగా దాని మీద పెట్టుకొని ఇంకా ఒకవేళ చదవలేకపోతే ఇమీడియట్గా చదవడం స్టార్ట్ చేయాలని కోరుతున్నాను. ఇంకేదైనా మీకు దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉండేటట్టయితే క్రింద ఉండేటువంటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదంటే నాకు వాట్సాప్ నెంబర్ అందరికీ తెలిసిందే కాబట్టి మీరు నాకు మెసేజ్ అయినా చేయొచ్చు. Thank you very much. Thank you.